హాయ్ అండి. నెల్లూరు జిల్లా తీర ప్రాంతాలు. హాయ్ అండి, హాయ్ అండి. ప్రత్యక్ష ప్రసారం చూస్తున్న నెల్లూరు జిల్లాలో తీర ప్రాంతాల సముద్రం అండి. నెల్లూరు జిల్లా తీర ప్రాంతాల సముద్రం సముద్రం నెల్లూరు నెల్లూరు జిల్లా తీర ప్రాంతాల సముద్రం అండి. హాయ్, నెల్లూరు జిల్లా తీర ప్రాంతాల ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాం. నెల్లూరు జిల్లా తీర ప్రాంతాల
వేయిస్తూ ఉంటారు.
నెల్లూరు జిల్లా తీర ప్రాంతాల ప్రత్యక్ష ప్రసారం కూడబెట్టను. నెల్లూరు హాయ్ అండి, రాబోయే రోజు.
అంటే మనం ఇక్కడ ఉన్నట్టు అందరూ ఉన్నట్టు ఆ, చెప్పడానికి ఒక్కరు అనుకుంటారు ఎవరు.
అందరు జనాలు ఒక్కరం వచ్చాం అనుకుంటారు. ఫోటో తొందరగా భయపడి
హాయ్ అండి.
ముందుకు నిలబడు ఎవరు. బండ్లకి బండ్లు చూస్తారు.
హాయ్ అండి, నెల్లూరు జిల్లా
అంటే ఎక్కడ తీస్తున్నావా? ఇప్పుడు తీ. ఆ, పడవ తీసావు కదా?
దానమ్మ.
ఉండు ఉండు, నెట్ రాదు, మాకు ఫోటో తీస్తే చాలు నువ్వు ఏం పర్లే.
నెట్ రాదు రాదు అని చెప్పండి.
హలో, నెల్లూరు ప్రత్యక్ష ప్రసారం కూడబెట్టను.
సముద్ర తీర ప్రాంత నెల్లూరు జిల్లాల సముద్ర తీర ప్రాంతాల నెల్లూరు జిల్లా సముద్ర తీర ప్రాంతాలండి. పీడనం రాబోతుంది. రాబోయే రోజుల్లో అల్పపీడనం రాబోతుంది. జనవరి ఆరో తేదీ అల్పపీడనం రాబోతుంది. ప్రత్యక్ష ప్రచారం కూడా పట్టిన సముద్రం అలజడి ఏర్పడింది. అలజడి కారణంగా రాబోయే రోజుల్లో అల్పపీడనం రాబోతుంది. జనవరి ఆరో తేదీ అల్పపీడనం రాబోతుంది. ప్రత్యక్ష ప్రచారం కూడా పట్టిన ప్రత్యక్ష ప్రచారం కూడా పట్టిన జనవరి ఆరో తేదీ మనకి అల్పపీడనం ఏర్పడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక్కడ నెల్లూరు జిల్లా తీర ప్రాంతాలండి. నెల్లూరు జిల్లా తీర ప్రాంతాలండి. ప్రత్యక్ష ప్రచారం తీసుకున్న నెల్లూరు జిల్లాల తీర ప్రాంతాల్లో మనకి జనవరి ఆరో తేదీ అల్పపీడనం రాబోతుంది. దాని ప్రభావం మనకి రాబోయే రోజుల్లో వర్షాలు పెరిగే వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. నెల్లూరు జిల్లాలో జనవరి ఆరో తేదీ తర్వాత మనకి వర్షాలు పరి పడే అవకాశాలు ఉన్నాయి. జనవరి సంక్రాంతి తర్వాత వర్షాలు పెరిగే పెరిగే అవకాశాలు ఉన్నాయి. ఒక పదిహేను రోజుల తర్వాత.
నెట్ రాదు.
అండి చూడండి, ప్రత్యక్ష ప్రచారం తీసుకున్న నెల్లూరు జిల్లాలో తీర సముద్ర తీర ప్రాంతాలండి. నెల్లూరు జిల్లాలో సముద్ర తీర ప్రాంతాలండి. మొత్తం నెల్లూరు జిల్లాలో తీర ప్రాంతాలు మొత్తం.
హాయ్ హాయ్ నీళ్ళు చూడండి. తమ నెల్లూరు జిల్లాలో కావలి తీర ప్రాంతాలు చూడండి. ఈ నీళ్ళు అంతా ఉన్నాయి. ప్రత్యక్ష ప్రచారం కూడా మనకు రా గడిచిన నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా కూడా వర్షాలు అన్ని నీళ్ళు నిండిపోయాయి. చాలా వరకు నీళ్ళు వచ్చాయి. కూడబెట్టన ప్రత్యక్ష ప్రచారం కూడబెట్టన మనకి రాబోయే రోజుల్లో కూడా వర్షాలు పెరిగే అవకాశాలు లేవు. మనకి మనకి రాబోయే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలకు మనకి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరాలు మనకి వర్షాలు పెరిగే అవకాశాలు లేవు. మనకి ఈసారి రెండు వేల ఇరవై ఆరో తేదీ ఆంధ్రప్రదేశ్ కరువు రాబోతుంది. మనకి ప్రత్యక్ష ప్రచారం చూస్తున్న ఈ రోజు మనకి వచ్చిన గత గత ఫిబ్రవరి గత నవంబర్లో కురిసిన వర్షాలు మనకి అత్యంత వర్షాలు పడ్డాయి నెల్లూరు జిల్లాలో. చూడండి, నీళ్ళు అంత బాగా బాగా నన్ను హాయ్ అండి. చూడండి, ప్రత్యక్ష రాబోయే రోజుల్లో మనకి రాబోయే రోజుల్లో బంగాళ జనవరి ఆరో ప్రచారం కూడబెట్టడం ఈ జలాలు అన్ని నీళ్ళు అన్నీ వచ్చేసాయి. మనకి గత నవంబర్ వచ్చిన వర్షాలు మనకి నెల్లూరు జిల్లాలో అంతటా వర వరద తర్వాత మనకి నీళ్ళు వచ్చేసాయి. అంత నీళ్ళు రావడం జరిగింది. నవంబర్ నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా చూడండి, ప్రత్యక్ష ప్రకారం మనకి అట్టంతా నీళ్ళు వచ్చేసాయి. ఇప్పుడు కనిపించుతున్న నీళ్లు నెల్లూరు జిల్లాలో అంతటా మనకి రాబోయే జనవరి ఆరో తేదీ కూడా వర్షాల జనవరి ఆరో తేదీ కూడా అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. చూడండి, మనకి రాబోయే రోజుల్లో ప్రత్యక్ష ప్రచారం చూడండి. ప్రత్యక్ష ప్రచారం మనకి నెల్లూరు జిల్లాలో సముద్ర తీర ప్రాంతాలండి. నెల్లూరు జిల్లా సముద్ర తీర ప్రాంతాల కూడబెట్టిన ప్రత్యక్ష ప్రచారం నెల్లూరు జిల్లాలో తీర ప్రాంతాల సముద్ర తీర ప్రాంతాల చూడండి. ఈ రాబోయే రోజుల్లో రెండు వేల ఇరవై ఆరో ఇరవై ఆరో సంవత్సరంలో మనకి ఆంధ్రప్రదేశ్ కరువు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి రాబోయే ఈ రోజు నవంబర్లో కురిసిన వర్షాలు నవంబర్లో కురిసిన వర్షాల కారణంగా మనకి సంతోషంగా రైతులు ప్రతి రైతులు సంతోషంగా సంతోషంగా చూడండి. నీళ్ళు ప్రత్యక్ష ప్రచారం చేస్తున్నాం. చూడండి, నీళ్ళు వచ్చేసాయి. మనకి రాబోయే అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. జనవరి ఆరో తేదీ అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి.
చూడండి, చూడండి, ప్రత్యక్ష ప్రచారం చేస్తున్నాం. చూడండి, మనకి నెల్లూరు జిల్లాలో చూడండి, మనకి ప్రత్యక్ష ప్రచారం కూడబడుతున్నాం. మనకు రాబోయే జనవరి ఆరు తర్వాత అల్పపీడనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. మనకి ఇందాక నుంచి మనకి తీర ప్రాంత నెట్వర్క్ సరిగ్గా లేకపోవడం వల్ల మనకి ముఖ్యమంత్రి ఒక్క కిలోమీటర్ దూరంలో దూరంగా నడవడం జరిగింది. హాయ్ అండి, హాయ్ అండి. చూడండి, నెల్లూరు జిల్లాలో మబ్బులు కమ్ముకుంటున్నాయి పొగ మంచు కారణంగా. చూడండి, నెల్లూరు జిల్లాలో కమ్ముకుంటున్నాయి. ఈరోజు చూడండి, చల్లటి గాలులు ఎక్కున్నాయి. మరొకసారి మబ్బులు కమ్ముకుంటున్నాయి నెమ్మదిగా. మరొకసారి పొగ మంచు కారణంగా వర్షాలు మరొకసారి అల్పపీడనం వచ్చే అవకాశం ఎక్కున్నాయి నెల్లూరు జిల్లాలో. ప్రత్యక్ష ప్రచారం కూడబోతున్నాం. నెల్లూరు జిల్లా మనకి జనవరి ఆరు తర్వాత అల్పపీడనం రాబోతుంది. ఈరోజు ఈరోజు వాతావరణం చూడండి, వాతావరణం నెల్లూరు జిల్లాలో చల్లగా వాతావరణం కొనసాగుతుంది. ఇవన్నీ చూడండి, గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా ఇవన్నీ నేల నేలపాటం జరిగింది. అన్నీ వరద వరద వచ్చి సంభవించింది. గత నవంబర్లో కురిసిన అత్యంత భారీ వర్షాల కారణంగా చూడండి, ఈరోజు నెల్లూరు జిల్లాలో చల్లటి గాలులు వస్తున్నాయి. పొగ మంచు కూడా వస్తున్నాయి. పొగ మంచు మా వాతావరణం మామూలు వాతావరణం కొనసాగుతుంది. చల్లటి గాలులు వీస్తున్నాయి నెల్లూరు జిల్లాలో. మరొకసారి జనవరి ఆరు తర్వాత వర్షాలు పెరిగే పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి నెల్లూరు జిల్లా తీర ప్రాంతాల్లో. అలాగే మనకి రాబోయే రోజుల్లో బంగాళాఖాతం అల్పపీడనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. జనవరి మా మబ్బులు కమ్మేసింది. ఏమాత్రం వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి రాబోయే రోజుల్లో. అలాగే మార్చి రెండు వేల ఇరవై ఆరు తర్వాత మనకి ఇరవై ఆరు నుంచి మార్చి నుంచి మనకి కరువు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ రోజు కురిసిన గత గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణం చూడండి చూడండి ప్రత్యక్ష ప్రచారం చూడబోతున్నాం.
కూడబెట్టడం ఈరోజు నెల్లూరు జిల్లాలో చూడండి, ప్రత్యక్ష ప్రసారం పొగమంచు కమ్ము కమ్ముకుంటున్నాయి. నెమ్మదిగా పొగమంచు కమ్ముకుంటున్నాయి. నెల్లూరు జిల్లాలో పొగమంచు కారణంగా మరొకసారి చల్లటి ఈదురుగాలులు వస్తున్నాయి నెల్లూరు జిల్లాలో. చూడండి, ఇవన్నీ ఇవన్నీ గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా అన్ని నీళ్ళు వచ్చేసాయి. చూడండి, నీళ్లు రావడం జరిగింది. అవన్నీ నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా నెల్లూరు జిల్లాలో అంతటా వర్షాల భారీగా వరద సంభవించింది. ఈ పెద్ద వరద సంభవించింది నెల్లూరు జిల్లాలో. చూడండి, నెల్లూరు జిల్లాలో వాతావరణం గురించి మనకి సమాచారం అందుకున్నాం. మన నెల్లూరు జిల్లాలో వాతావరణం మనకి రాబోయే రోజుల్లో అల్పపీడనం వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్ప ఈ గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా చూడండి, ఇవన్నీ నీళ్ళు వచ్చేసాయి. మరి మరొకసారి వర్షాలు కురిసే అవకాశాలు కనిపించ కనిపిస్తున్నాయి. అల్పపీడనం కారణంగా ఈరోజు నెల్లూరు జిల్లాలో సూర్యుడు మబ్బులు కమ్ముకున్నాయి. సూర్యుడు కనిపించడం లేదు. ఈ రోజు అంతా చల్లటి గాలులు ఎక్కున్నాయి. అలాగే పొగమంచు కూడా విపరీతంగా వీస్తున్నాయి. పొగమంచు ఆంధ్రప్రదేశ్ శ్రీకాకుళం నుంచి విజయ శ్రీకాకుళం నుంచి తిరుపతి వరకు అత్యధికంగా పొగమంచు కమ్ముకుంటున్నాయి. అలాగే మన నెల్లూరు జిల్లాలో మనకి రాబోయే రోజుల్లో కూడా మనకి రెండు వేల ఇరవై ఆరు నుంచి మనకి ఇవన్నీ నీళ్ళు నీళ్ళు వచ్చే సంభవించింది. చూడండి, గతంలో గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా చూడండి, మనకి ప్రత్యక్ష ప్రచారం తీసుకున్నాం. చూడండి, నెల్లూరు జిల్లాలో తీర ప్రాంతాల సముద్ర తీర ప్రాంతాలండి. చూడండి, గతం గతం వచ్చిన గత గతం ఎక్కిన వరద కారణంగా చూడండి, గతంలో ఎక్కిన వరద నీళ్ళు మొత్తం సంభవించింది. నీళ్ళ మొత్తం సంభవించింది. గత గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా నెల్లూరు జిల్లా సముద్ర తీర ప్రాంతాలు చూడండి, ఈ మొత్తం నీళ్ళు సంభవించింది. చూడండి, కాళ్ళు కూడా ఇబ్బంది గురే అవకాశాలు ఉన్నాయి. ఏమన్నా అది చూడండి పేలి వెళ్తున్నారు. చూడండి నెల్లూరు జిల్లాలో చూడండి ప్రత్యక్ష ప్రసారం చూస్తున్నాం. చూడండి నీళ్లు సంభవించింది గతంలో. కాదండి చూడండి చెట్లు చూడండి ఎంత బాగున్నాయి. చెట్లు అంటే చాలా బాగున్నాయి చూడండి ఎంత బాగున్నాయి. సముద్ర తీర ప్రాంతాలు చెదరగా ఉంది చెట్లు. మనకి రాబోయే రోజుల్లో కూడా చెట్లు బాగా అంత చెట్లు చూడండి. సముద్ర తీర ప్రాంతాల చెట్లు కూడా చాలా బాగున్నాయి చూడండి. ప్రత్యక్ష ప్రచారం చూడండి. ఇవి చూడండి మనకి గత గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా చూడండి ఇప్పటి వరకు తగ్గని వరద సంభవించనుంది. గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా నెల్లూరు జిల్లాలో భారీ వరద సంభవించింది చూడండి. ఈ నీళ్లు రావడం జరిగింది చూడండి. మనకి చూడండి నీళ్ళు ఒక్క చూడండి మనకి రాబోయే రోజుల్లో కూడా మరి వర్షాలు కూడా పెరిగే అవకాశాలు ఉన్నాయి కూడా. నీళ్ళు అన్నీ చాలా బాగున్నాయి. నీళ్లు చాలా చక్కగా వస్తున్నాయి నీళ్లు. మనకి గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా నెల్లూరు జిల్లాలో మనకి వరద సంభవించింది. ఆ తర్వాత మనకి చెరువులు అన్నీ నిండిపోవడం జరిగింది. అలాగే చూడండి మన చెరువులు అన్నీ నిండిపోవడం అనేది జరిగింది. నెల్లూరు జిల్లాలో మనకి గత రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కురిసిన భారీ వర్షాలు నెల్లూరు ప్రకా నెల్లూరు ప్రకాశం జిల్లాలో అలాగే భారీ వర్షాల కారణంగా అలాగే నెల్లూరు జిల్లాలో చూడండి మనకి అత్యధికంగా వర్షాలు కురవడం జరిగింది. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అత్యంత భారీ వర్షాలు కురవడం జరిగింది. చూడండి మనకి నీళ్ళు వస్తున్నాయి. ప్రత్యక్ష ప్రచారం చూడబోతున్నాం.
చూడండి, మనకి రాబోయే రోజుల్లో జనవరి ఆరు తర్వాత కూడా అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. దయచేసి అందరూ నందు దయచేసి అందరూ నందు జనవరి ఆరో తేదీ తర్వాత అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈ అల్పపీడనం మరొకసారి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరొకసారి జనవరిలో నెలల్లో కూడా వర్షాలు పడే పడే అవకాశాలు ఉన్నాయి. అక్కడక్కడ వర్షాలు పడే అవకాశాలు ఉన్నాయి. అలాగే నెల్లూరు, ప్రకాశం, కడప జిల్లాల మరొకసారి జనవరి ఆరు తర్వాత వర్షాలు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మరి ఫిబ్రవరి ఎనిమిది ఆ ప్రాంతాల ఆ తర్వాత కరువు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ గత గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా నీళ్లు సంభవించింది. చూడండి, ఎంత నీళ్ళు వస్తున్నాయి చూడండి. గత గత సంవత్సరం కంటే మూడు సంవత్సరాల్లో ఈ చాలా వరకు నీళ్లు లేవు. ఆ తర్వాత నీళ్లు రావడం జరిగింది. గత గత నవంబర్లో కురిసిన భారీ వర్షాల కారణంగా మనకి వర్షాలు కురవడం జరిగింది. అత్యధికంగా వర్షాలు పడ్డాయి. చూడండి, మనకి రాబోయే రోజుల్లో కూడా మనకి కరువు వచ్చే అవకాశాలు నేపథ్యంలో మనకి రాబోయే రోజుల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం వచ్చే అవకాశాలు ఉన్నాయి. అలా అలాగే పొగమంచు కూడా విస్తరించే అవకాశాలు ఉన్నాయి. మనకు చూడండి, ఈరోజు నెల్లూరు జిల్లాలో చూడండి, వాళ్ళు కమ్మేసిన మబ్బులు ఏ మాత్రం చల్లటి గాలులు ఎక్కున్నాయి. అలాగే పొగమంచు కారణంగా ఎక్కున్నాయి. అలాగే మనకి రాబోయే రోజుల్లో చూడండి, రాబోయే రోజుల్లో చూడండి రాబోయే రోజుల్లో కూడా బంగాళాఖాతం అల్పపీడనం రాబోతుంది. సిద్ధంగా ఉండండి. రాబోయే రోజుల్లో జనవరి ఆరు తర్వాత అల్పపీడనం రాబోతుంది. ఈ ప్రత్యక్ష ప్రచారం కూడబోతున్నా. జనవరి ఆరు తర్వాత చూడండి, ఈ మనకి నెల్లూరు జిల్లాలో నెల్లూరు జిల్లాలో చూడండి, నెల్లూరు జిల్లాలో చాలా వరకు గత నవంబర్లో సంభవించిన వరద కారణంగా చూడండి, ప్రత్యక్ష ప్రచారం చూడబోతున్నా. ఎంత చూడండి నీళ్ళు ఎవడో పోతున్నారు. చూడండి హాయిగా చూడండి. నెల్లూరు జిల్లాలో చూడండి.
ఆమె డబ్బులు ఖర్చు అవుతుంది. ఆర్ఎంపీ డాక్టర్ పోయి ఇంజక్షన్ ఇస్తుంటే అది రియాక్షన్ ఆ మడక డాక్టర్ ఒకడా నాకు తెలుసా? ఆయన.